విజయవాడ ఆంధ్ర లయోలా కాలేజీలో డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ వారు సైంటియా 2025 నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయోలా కాలేజీ పూర్వ విద్యార్థి, ఇండియన్ సర్వర్ CEO Sai Satish పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయి సతీష్, principal father Kiran, department of computer science coordinator Aparna మాట్లాడుతూ, department of computer science state లెవెల్లో సైంటియా 2025 ఫెస్ట్ ను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కు తెనాలి, గుంటూరు, ఏలూరు ఇంజనీరింగ్, డిగ్రీ కాలేజీ స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో లయోలా కాలేజీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ASCS. ASCS 8.
ASCA 8. ASCA 8. The lucky dip is ASP. Next section is
ఈ రోజు ఆంధ్ర లయోలా కాలేజ్ లో సైన్స్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. కేవలం పుస్తకాల పురుగులు మాత్రమే కాకుండా ఆ పుస్తకంలో ఉన్నది చదివి ఇంప్లిమెంట్ చేసేట్టుగా ఈ ప్రోగ్రామ్ సహాయపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైతే కంప్లీట్ గా పుస్తకాల్లో చదువుతారో వాటిని ప్రాక్టికల్ గా ప్రోగ్రామ్స్ చేసి క్విజుల్లో పార్టిసిపేట్ చేయడం, కొన్ని ఏఐ బేస్డ్ మోడల్స్ డెవలప్ చేయడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా స్టూడెంట్స్ చేత చేయిస్తున్నారు. ఆంధ్ర లయోలా కాలేజ్ కేవలం విజయవాడలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఒక ఆర్ట్స్ ప్లస్ సైన్స్ కాలేజ్. ఇలాంటి కాలేజ్ లో కొన్ని వందల వేల మంది స్టూడెంట్స్ వచ్చి వాళ్ళు చదువుకున్న టాపిక్స్ అన్ని కూడా ప్రాక్టికల్ గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని ఎలా ఎక్స్పోజ్ చేయాలి, అలాగే సమాజానికి వాళ్ళ మోడల్స్ ఎలా ఉపయోగపడతాయి, ఎవరెవరికి ఉపయోగపడతాయి, ఆ మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుంది ఆ మోడల్స్ కి, ఇవన్నీ కూడా ఈ సైన్స్ ప్రోగ్రామ్ లో వాళ్ళు తెలుసుకుంటూ ప్రాక్టికల్ గా వాళ్ళు మంచి మోడల్స్ డెవలప్ చేస్తారు.
నేను ఆంధ్ర లయోలా కాలేజ్ రెండవ సంవత్సరపు వైస్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. ఈ రోజు ప్రత్యేకంగా కంప్యూటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సైన్స్ అనే ఫెస్ట్ ని సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ ఫెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా స్టూడెంట్స్ కేవలము పుస్తకాల్లో చదవడం మాత్రమే కాదు, వాటిని ఎక్స్పెరిమెంట్స్ గా వారి యొక్క నైపుణ్యాలను తెలియజేసే విధంగా ఈ సైన్స్ ఫేర్ ని మేము కండక్ట్ చేస్తున్నాము. ఇందులో అనేక మంది కాలేజీ విద్యార్థులు కూడా పాల్గొంటున్నారు. వారి యొక్క ప్రతిభను ప్రదర్శించడానికి, వారి యొక్క టాలెంట్ ను కూడా ఎగ్జిబిట్ చేయడానికి ఇక్కడికి వచ్చి అనేక మంది కాలేజీ కూడా స్టూడెంట్స్ మంది ఇక్కడ పాల్గొంటున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు మాకు ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా వచ్చిన వారు సాయి సురేష్ గారు, మా పూర్వ విద్యార్థి, మా దగ్గర చదువుకొని ఇప్పుడు ఇండియన్ సర్వర్స్ కి సిఇఓగా పనిచేస్తూ అనేక మంది కూడా సైబర్ సెక్యూరిటీ మీద ట్రైనింగ్ ఇస్తున్నారు. అనేక
I'm Aparna, coordinator, Department of Computer Science, Andhra Loyola College, Vijayawada. ఈరోజు state level computer science department fest చాలా ఘనంగా నిర్వహించాము. విజయవాడ సరౌండింగ్స్ లో ఉన్న colleges, degree colleges, engineering colleges, అలాగే గుంటూరు నుంచి, తెనాలి నుంచి, ఏలూరు నుంచి మా డిపార్ట్మెంట్ ఫెస్ట్ కి వచ్చారు. Nearly 300+ students, outside students ఈరోజు ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. ప్రత్యేకంగా ఇది సైన్స్ అనేది గత 25 సంవత్సరాల నుంచి మేము ఇది కండక్ట్ చేస్తున్నాం. దీని ప్రత్యేకత ఏంటంటే, చదువు ఒక్కటే ముఖ్యం కాకుండా స్టూడెంట్స్ లో ఉన్న వాళ్ళకున్న స్కిల్స్, అలా డిపార్ట్మెంట్ ఫెస్ట్ ఇంత గ్రాండ్ సక్సెస్ గా జరిగిందంటే దానికి కారణం మా లయోలా కాలేజ్ మేనేజ్మెంట్, అలాగే computer science department HOD Kamalakar sir, senior most faculty Nehru sir, Sastry sir, వీళ్ళందరి సపోర్ట్ వల్లే ఇది చాలా ఘనంగా నిర్వహించగలిగాను. అలాగే నాతో పాటు ఉన్న teaching and non teaching staff members అందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను.